కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందున్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోడిగిత్త సాంబ
సందీప్ గారు
బోడిగిత్త సాంబ జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా ఇక్కడ సిగ్నల్ ఎత్తిపోయిందన్నా, అందుకే
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ ప్రదర్శన చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చారండి. మినిమం ఒక ఇరవై వేల మంది వచ్చారు ఇక్కడికి. ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ ఈ ప్రదర్శన చూడడానికి వచ్చారండి ఇక్కడికి.
రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేయండి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోడిగిత్త సాంబ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బీరపు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దూరంగా ఉండాలి, కాళ్ళు కూడా లోనికి పెట్టుకోవాలి, దూరంగా ఉండాలి అందరూ. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
పదకొండు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
అంకుల్ పదకొండు.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు అందు కామెంట్ చేయండి అన్న. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నాను ప్రతి ఒక్కరూ.
వెనక్కి వెనక్కి కూర్చోండి.
క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న, వీడియో క్వాలిటీ.
వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు.
ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా కేకలు విజిల్లు వేస్తున్నారండి ప్రేక్షకులు. మినిమం ఒక ఇరవై వేల మంది ప్రేక్షకులు వచ్చారు వచ్చినారండి ఈ ప్రాంగణానికి వీక్షించడానికి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. వీరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబా ఏం నడుస్తున్నాయి నా గిత్తలు, అంత అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నాయి ఈ గిత్తలు. బోడిగిత్త సాంబా.
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుప్పమాందిన్నే. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుప్పమందిని, బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బోడిగిత్త సాంబ. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు.
ఈ మదమంచిపాడు గ్రామంలో ఈ సీనియర్ విభాగంలో గట్టి పోటీని ఇస్తున్నాయండి ఈ జత.
బోడిగిత్త సాంబ.
గిత్త పేరు బోడిగిత్త సాంబా అండి. మహానంది పుణ్యక్షేత్రాన తీరాతో కలిపి బోడి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుప్పమాందిన్ని, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాజిరెడ్డి గారు ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా కేకలు వేస్తున్నారండి ప్రేక్షకులు కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి జతకి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమ్మ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు.
హలో అన్నా, వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమ్మ దిన్నె, వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సారీ అండి హరి ఒంగోలు బుల్ సబ్స్క్రైబర్లు, వ్యూవర్షిప్ వ్యూవర్స్, ఇక్కడ నెట్వర్క్ పూర్తిగా పడిపోయిందండి. అందుకే లైవ్ ఇవ్వలేకపోయాను. అందుకే వీడియో తీసి రికార్డు అప్లోడ్ చేస్తున్నానండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమ్మ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బేరంబుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమాందిన్న వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పరిగి మండలం, నంద్యాల జిల్లా. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిన్నే, చివ్వెల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిన్నే, వీరం సుబ్రహ్మణ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొండూరు రాంగోపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిన్నే. ఈ జత ప్రదర్శన తదుపరి రాయలసీమ టైగర్, నల్లమల టైగర్. పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదకొండవ జత కూడా వారి జత.
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గొప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
డ్రాలో పదకొండు ఆర్ఆర్ నుంచి క్యాన్సిల్ అయింది, అందుకు పది. పదకొండు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మరి కొంతసేపట్లో మన ఈ కార్యక్రమాలకు ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. గౌరవ శాసనసభ్యుల యొక్క ఆహ్వానం మేరకు అదేవిధంగా మాజీ మాజీ శాసనసభ్యులు మచ్చిన మల్లికార్జునరావు గారు, మన జీవి ఆంజనేయులు గారు, ప్రభుత్వ చీఫ్ వారు ఆహ్వానితులుగా ఇస్తున్నారు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
ఎన్ని పందెం
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, దుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏముంది?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు రెండు నిమిషముల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. వెనక్కున్నారు. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. ఎక్కడ వారు అక్కడ కంట్రోల్ చేయాలి, ఎవరిని కూడా లేకనియొద్దు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. పదిహేనవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. పాత రికార్డ్ నాలుగు వేల రెండు అడుగులు. ఈ రౌండ్లో నూట తొంభై అడుగుల దూరాన్ని లాగాలి. అటు కమిటీ వారు సుబ్బారావు గారు అది మీరే చూసుకోవాలి. ఒక్క నిమిషం. ఓకే. చేతల్లో తీసుకెళ్ళయ్యా అక్కడికి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని.